Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. అలానే హైప్ అనే ఆప్షన్ వచ్చిందండి, ప్లీజ్ హైప్ మీద నొక్కి నాకు పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. మీరు నాకు అలా పాయింట్స్ ఇస్తే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. తపస్య తన ఇంటిలో చేస్తున్న పూజలన్నింటినీ కూడా కరుణాకర్ చూస్తూనే ఉన్నాడు. ఏ పూజలు వాళ్ళ ఇంటిలో ఆచారంగా చేస్తూనే ఉంటారు. అదీ కాక వాళ్ళ ఇంటి కులదైవం శివయ్య కాబట్టి ఆ శివయ్యనే ప్రార్థిస్తూ ఉండటం వల్ల తపస్య కూడా అలా చేస్తుంది అని అనుకుంటాడు. కానీ అసలు కారణం మాత్రం తెలుసుకోలేకపోయాడు. కార్తీక మాసం రావటంతో ఆ నెల అంతా కూడా ఆఫీస్కి అందరూ లీవ్ పెట్టేసుకుంటారు. మయూర్, మదన్, మహిర్, త్రిలోక్ అందరూ కూడా హైదరాబాద్లో ఉండకుండా మహాబలిపురం వచ్చేశారు. ప్రతి సంవత్సరంలా కాకుండా ఈ సంవత్సరం కాస్త ప్రత్యేకంగా కార్తీక మాసం మొదలయ్యింది అని ఆ ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరి మనసుకి కూడా అనిపించింది. ఏదో తెలియని ఒక కొత్త ఉల్లాసం. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఆ శివయ్యని ప్రార్థిస్తూ ఇంటి ముందు దీపాలను వెలిగిస్తూ ఉన్నారు. ఆ దీపాల వెలుగులోనైనా ఆ శివయ్య తమని కరుణిస్తాడు అనే ఒక చిన్న ఆశ ప్రతి ఒక్కరి గుండెల్లోనూ మొదలయ్యింది. కరుణాకర్ ఆ చెరువులో ఉన్న ముసలి గురించి మర్చిపోతాడు. అలానే ఆ గుడిని పైకి తీసుకొని రావాలి అన్న ఆలోచన అందరిలో ఉంది, కానీ అందులో ఉన్న ముసలి గురించి తెలిసిన అందరూ మర్చిపోయారు. ఆ శివయ్యను ప్రార్థిస్తూనే కార్తీక మాసంలో ఒక వారం గడిచిపోయింది. ఇక్కడ కాలకాసురుడు, అమ్మా కార్తీక మాసం వస్తుంది, ఇప్పటి వరకు నువ్వు నన్ను కరుణించలేదా? నాకు ఉన్న ఈ ఒక్క కోరికని నువ్వు తీర్చలేకపోతున్నావా? ఈ భక్తుడిని కరుణించి ఇక నువ్వు రావా అమ్మా అంటూ తనకు ఉన్న ఎదురుగా కాళీమాత నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవటంతో బాధగా అడిగాడు. సరే అయితే నన్నే నీకు ప్రాణాలకు అర్పిస్తున్నాను అంటూ అక్కడ ఉన్న ఒక ఖడ్గంతో అతని మెడని కట్ చేసుకుని ఆ కాళికామాత దగ్గర తన తలని పెడతాడు. కొన్ని నిమిషాలకి ఆకాశంలో పెను మార్పులు సంభవిస్తూ పెలపెలమంటూ ఆకాశం ఉరిమి విరిగి పడుతుందా భూమి మీదకు అన్నట్లుగా వింత వింత శబ్దాలు చేస్తూ ఆ చెట్లు గాలికి ఊగుతున్నట్లుగా రకరకాలుగా ఉంటూ ఉంటుంది. అలా వాటన్నింటినీ ఛేదించుకుని ఒక ఆకారం కాళికామాత రూపంలో కనిపిస్తుంది. ఎవరైనా సరే ఆ కాళికామాతను చూస్తుంటే ఒక్క క్షణం దడుచుకొని గుండాగి చచ్చిపోవాల్సిందే. అంత భయంకరమైన రూపంలో ఆ కాలకాసురుడికి ప్రత్యక్షమై కనిపిస్తుంది కాళికామాత.
కాలకాసురుడు తల మొండెం వేరు అయినా వాడు కూడా మరల ఆ తల ఆటోమేటిక్గా తన మెడ మీదకు వచ్చేసి, అమ్మా కరుణించావా, ఇన్ని సంవత్సరాలకి ఇన్ని సంవత్సరాలకి నన్ను కరుణించావా మాత, నన్ను దీవించు, ఈ భక్తుడిని దీవించు అంటూ వంగి వంగి మరి ఆ కాళికామాతకు ప్రణామాలు చెప్తూ ఉన్నాడు కాలకాసురుడు. నీ భక్తికి మెచ్చి నేను ప్రసన్నమయ్యాను, ఏమి కావాలో కోరుకో అంటూ కాళికామాత అడిగింది. మాత, నాకు ఉన్నది ఒక్కటే కోరిక, ఎన్నో సంవత్సరాల నుంచి నెరవేర్చుకోవాలి అనుకుంటే కుదరటం లేదు. ఇప్పుడు ఇప్పుడు ఆ ఇంటి ఆడపడుచు ద్వారా నా కోరిక నెరవేరాలి. ఆ ఇంటి ఆడపడుచుని బలిచ్చి ఆ శివపార్వతులు ఇచ్చే ఆ కాంతి రేణువు పుంజుని నేను పూర్తిగా అందుకోవాలి అని అడిగాడు కాలకాసురుడు. ఇది నీకు అత్యాశగా అనిపించటం లేదా? నువ్వు చేస్తున్నది చూస్తున్నది తప్పుడు మార్గం అని నీకు తెలియటం లేదా అని కాళికామాత ముందు జాగ్రత్తగా కాలకాసురుణ్ణి ఒకసారి హెచ్చరించింది. తను వర ఇచ్చే ముందు, లేదు మాత, లేదు, నేను చేస్తున్నది మంచి మార్గమే, నాకు మంచిగా తోస్తున్నది, మీరు నేను అడిగిన వరం ఇవ్వండి చాలు మాత, నా భక్తికి మెచ్చాను అన్నారు కదా, వరం ఇవ్వండి చాలు అని అన్నాడు కాలకాసురుడు. సరే, నువ్వు కోరుకున్నట్లుగానే నేను వరమిస్తున్నాను, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో కాలకాసురా, ఆ ఇంటి ఆడపడుచు ఆ శివపార్వతులకు పరమ భక్తురాలు, అది గుర్తుపెట్టుకొని ఆమెను బలివ్వటానికి నువ్వు సిద్ధం అవ్వు. ఇక పైన జరిగేది అంతా నాకు తెలియదు అని చెప్పి మాయమైపోయింది. శివపార్వతుల భక్తురాలు అయినా ఒక్కసారి అంతం చేస్తే నేను కోరుకున్న కోరిక నెరవేరుతుంది అని మహదానంతో చిందులు తొక్కుతూ ఉన్నాడు. ఎన్నో సంవత్సరాల తర్వాత కాళికామాత తనకు ప్రసన్నం అయ్యి తన కోరిక నెరవేర్చే మార్గాన్ని సూచించింది, తనకు మార్గం సులభం చేసింది అని అనుకున్నాడు కాలకాసురుడు. తపస్యను ఆ కాళికామాతకు బలివ్వటానికి తన ప్రయత్నాలు తాను చేసుకుంటూ ఉంటాడు. కార్తీక పౌర్ణమి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అలా మరో నాలుగు రోజుల్లో కార్తీక పౌర్ణమి వస్తుంది అనగా మహాబలిపురంలో అందరూ కూడా ఆ చెరువుని గుడిగా భావిస్తూ, శివయ్య మమ్మల్ని కరుణించయ్యా, ఇప్పటికైనా మమ్మల్ని ఈ కష్టాల నుంచి బయటపడై అంటూ ఆ ఊరిలో ఉన్న కొన్ని కుటుంబాలు ఆ చెరువుకే పూజలు చేయటం ప్రార్థించారు. ఆ చెరువే ఆ గుడిగా భావిస్తూ ఆ శివయ్యగా అనుకుంటూ కరుణాకర్ కూడా అక్కడికి వస్తాడు. జరిగేది అంతా కూడా చూస్తాడు. నిధి బయటకు తీస్తే ఎలాగైనా సరే తను దక్కించుకోవాలి. తన మనవడు మనవరాలు ఇద్దరూ కూడా తనకి అనుకూలంగా మాట్లాడుతూ ఉన్నారు. నేను నమ్మించాను, కానీ గవర్నమెంట్కి సరెండర్ చేస్తున్నట్లుగా చేస్తూనే నేనే నేనే ఆ నిధిని పూర్తిగా సొంతం చేసుకోవాలి అని రాక్షసంగా ఆలోచిస్తూనే తన పథకాలను తాను రచించుకుంటూ ఉన్నాడు. మయూర్ అక్కడ చేస్తున్న అందరి పూజలను చూసి, నాకు ఒక డౌట్ రా, ఈ చెరువు బయట పూజలు చేస్తే ఆ చెరువులో ఉన్న శివయ్య బయటకు వస్తాడంటారా?
మదన్ మయూర్ తల మీద ఒక్కటి పీకి మరి చెరువులోనికి దూకి పూజలు చెయ్యలేరు కదరా, అందుకే చెరువు బయట ఉండి పూజలు చేస్తున్నారు. అయినా అందులోనికి దూకిన వాళ్ళందరూ చనిపోతున్నారు కదా. రేయ్, చనిపోతున్నారు అంటే దానికి కారణమేంటి? ఆ చెరువులో ముసలి ఉంది, అందరినీ చంపేస్తుంది కాబట్టి కదా. మీరు మీ పిచ్చి మాటలు కాసేపు ఆపేయండ్రా అని మిహు మహీర్ అన్నాడు. త్రిలోక్ ఆలోచనలో పడిపోతాడు. ఇప్పుడు ముసలిని బయటకు తీస్తే తప్ప వాళ్ళు చెరువులోనికి వెళ్ళలేరు. ఎలా, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూనే ఉన్నాడు. అలా కార్తీక పౌర్ణమి రోజు రానే వచ్చింది. ఎప్పటిలా ఒకప్పుడు వంద సంవత్సరాల క్రితం జరిగిన ఉత్సవంలా ఆ ఊరిలో ఉత్సవాలు జరగ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఆ శివపార్వతులే అక్కడ ఎదురుగా కనిపించటం లేదు. పసుపు కుంకుమ ముద్దతోనే శివపార్వతుల బొమ్మను చేసి పూజ చేస్తూ ఉంటారు ఆ ఊర్లోని ప్రతి ఒక్కరూ కూడా. ఆ పసుపు ముద్దతోనే శివపార్వతులని ఊహించుకుంటూ. అలా కార్తీక పౌర్ణమి రోజు ఆ శివపార్వతులను ఏకం చెయ్యాలి అని ఉదయం నుంచి కటిక ఉపవాసం ఉండి మధ్యాహ్నం టైంలో అందరూ కూడా ఆ చెరువు దగ్గరకు వస్తారు. ఆ చెరువులోనికి దూకి ఆ శివపార్వతులను కలపాలి అంటే జరిగేది తపస్య త్రిలోక్ ఇద్దరి చేతుల మీదుగా కాబట్టి ముందుగా వాళ్ళిద్దరూ చెరువులోనికి దూకుతారు. ఆ చెరువులో ముసలి అందున్న విషయాన్ని ఆ సమయంలో మర్చిపోయి భక్తి పారవస్యంలో మునిగిపోతూ ఉన్న ఇద్దరు. వాళ్ళు దూకిన మరుక్షణం అందులో ముసలి ఉందిరా, వీళ్ళు దూకేశారు, ఆ ముసలిని బయటకు తీసేయలేదు కదా అని మయూర్ అన్నాడు. అవును కదా అంటూ ఫ్రెండ్స్ అందరూ కూడా చెరువులోనికి దూకేస్తారు త్రిలోక్కి తపస్య ఇద్దరినీ కాపాడటానికి. వీళ్ళు దూకే సమయానికి ముసలితో పోరాడుతూ ఉంటారు తపస్య త్రిలోక్ ఇద్దరు. మహీర్ మయూర్ మదన్ ముగ్గురు, రేయ్ ఇక్కడ ఈ ముసలిని మేము అడ్డుకుంటాం, నువ్వు తపస్యని తీసుకుని వెళ్ళి జరగవలసిన కార్యక్రమం చూడండి అని చెప్పటంతో అలాగే అంటూ ఆ గుడి వైపు వెళతాడు తపస్యను తీసుకుని త్రిలోక్. ఫణింద్ర కూడా చెరువులో ఉన్న విషయం గుర్తుకు వచ్చి అవును కదా, ఈ విషయం మర్చిపోయాను, వీళ్ళు దూకితే వీళ్ళ ప్రాణానికే ప్రమాదం అని పైకే అన్నాడు. ఆ మాటలు విన్న కరుణాకర్ వాళ్ళు చనిపోతే ఎలా అని అనుకుని వెంటనే ఫోన్ ఒకరికి చేసి ఆ ముసలి ఆ చెరువులో నుంచి బయటకు తీయలేదని చెప్పి దానిని హిప్నటైజ్ నుంచి బయటకు తీయండి అని చెప్పటంతో కొన్ని క్షణాల్లోనే దూరం నుండి ఆ ముసలిని కొంచెం కొంచెంగా హిప్నటైజ్ నుంచి బయటకు తీస్తూ ఉంటారు. అలా ఆ ముసలి ఎన్నో సంవత్సరాల తరువాత ఆ హిప్నటైజ్ నుంచి బయటకు వచ్చి తన సొంత మార్గంలో రూపంలో మారిపోయింది. నిజంగా అలా జరుగుతుందో లేదో నాకు తెలియదు, కానీ స్టోరీకి యాప్ట్ అవ్వటం కోసం అలా రాశాను.
వాళ్ళకి అండగా నిలవాలి అని ఆ ఊరిలో ఉన్న కొంతమంది కూడా ఆ చెరువులోనికి దూకుతారు. ఆ చెరువులో బయట ఉన్న వాళ్ళందరూ కూడా ఏం జరుగుతుందో ఏంటో, ఈసారి అయినా ఆ శివపార్వతులు ఏకమయ్యి మన ఊరిని కాపాడతారో లేదో అని భయంగా బిక్కుబిక్కుమంటూ క్షణక్షణానికి నరకం అనుభవిస్తూ చూస్తూ ఉంటారు ఆ చెరువు వైపే. ఆ ముసలి పూర్తిగా అప్పటి వరకు ఉన్న హిప్నటైజ్ నుండి బయటపడటంతో ఒక్కసారిగా తన నిజరూపం దాలుస్తూ వాళ్ళ మీద అటాక్ చేసింది. అంతకుముందు చేసే అటాక్ కంటే కూడా ఇప్పుడు మరీ దారుణంగా ముసలి వాళ్ళ మీద అటాక్ చేయటంతో దానిని అడ్డుకోవటం వాళ్ళందరికీ కష్టంగా మారింది. మహిర్ మయూర్ ఇద్దరి మీదకు అటాక్ చేసి వాళ్లకు గాయాలు కూడా చేసి ఉంటుంది. అప్పటికే మదన్ వెనక నుంచి దానిని అడ్డుకోవాలి అని చూస్తే ఒక్కసారిగా ఆ ముసలి మదన్ వైపు తిరిగి మదన్ మెడ మీద తన నోటితో కొరికేసింది. మెడ మీద కొరకటంతో మదన్ బాగా గాయపడతాడు. అది గమనించిన మహిర్ మయూర్ గట్టిగా ఏడుస్తూ అరుస్తూ మదన్ దగ్గరకు చేరిపోయారు. ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఇలా అయితే ఈ ముసలిని బయటకు తీయలేమంటూ ఒక పెద్ద వల ద్వారా ఆ ముసలిని బయటకు తీస్తారు. ఆ ముసలిని చూసిన ఆ ఊరి వారందరూ కూడా ఆశ్చర్యపోతారు. అంటే ఇన్ని రోజులు అందరూ ముసలి ఉండటం వల్లే ఈ చెరువులోనికి దూకిన వెంటనే చనిపోతున్నారా? ఈ ముసలి వల్లే మన ఊరిలో అందరి ప్రాణాలు పోయాయా అని అనుకోకుండా ఉండలేకపోయారు.